హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Aruna. Welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే 1 మీటర్ క్లాత్ని తీసుకొని మనము హ్యాండ్ బ్యాగ్స్ ఎలా కట్ చేసుకోవాలి, ఎన్ని పీసులు అవుతాయి మనకి, హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఎన్ని అవుతాయి, పౌచెస్ అయితే ఎన్ని అవుతాయి, 1 మీటర్ క్లాత్ని యూజ్ చేసి మనం ఎన్ని కట్ చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, అలాగే మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much. అయితే హ్యాండ్మేడ్ కదా, అలాగే కాటన్ క్లాత్ యూజ్ చేస్తున్నాము, గ్రిప్ ఉంటుంది మంచిగా. మనము స్టిచ్ చేసేటప్పుడు కూడా 2-3 స్టిచ్చెస్ అయితే వేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది స్టిచ్చింగ్ కూడా. మీకు ఫర్దర్ వీడియో స్టిచ్చింగ్ ఎలా చేయాలనేది చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ కటింగ్ అనేది ఎలా చేసుకోవాలి అనేది చెప్తాను చూడండి. ఇవి వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ ఎంత ఎడల్పు ఉంటుంది, ఎంత పొడవు ఉంటుంది అంటే 1 మీటర్ స్క్వేర్లో ఉంటుందన్నమాట. దాన్ని చక్కగా మనము డబల్ ఫోల్డ్ చేసుకుంటే ఎంత పొడవు ఉండాలి, ఎంత వెడల్పు ఉండాలి హ్యాండ్ బ్యాగ్ అనేది ఒక మినిమం అంచనా తెలిస్తే చాలు. నేనైతే 23 into 12 inches పెట్టుకొని నేను కట్ చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ రాశాను చూడండి, 23 into 12 అంటే 23 ఇంచెస్ పొడవు, 12 ఇంచెస్ వెడల్పు అనమాట. ఇలా కట్ చేసుకున్నాను. దీనికి ఇది కాటన్ ఇక్కత్ ప్రింట్ క్లాత్ అనమాట. అటాచ్మెంట్స్ ఏంటి అంటే స్పాంజ్ అటాచ్ చేస్తాము, అలాగే నాన్ వోవెన్ క్లాత్ అటాచ్ చేస్తాము. ఈ 3 లేయర్స్ హ్యాండ్ బ్యాగ్ వస్తాయి అన్నమాట. ఇలా నాకు ఇది 1 పీస్ హ్యాండ్ బ్యాగ్, ఇది 1, ఇది 1, అంటే 1 2 3, 3 పీసులు హ్యాండ్ బ్యాగ్స్ అయినాయి ఫ్రెండ్స్. అలాగే మనకి హ్యాండిల్స్ కోసం 3 ఇంటూ అంటే వెడల్పు 3 ఇంచెస్, అలాగే పొడవు వచ్చేసి 16 ఇంచెస్ కానీ 17 ఇంచెస్ కానీ, అలాగే 20, 22 ఇంచెస్ కానీ అలా పొడవు పెట్టుకోవచ్చు. అంటే మనకి హ్యాండిల్ భుజానికి తగిలించుకుంటానికి కానీ, లేకపోతే హ్యాండిల్ ఇలా పట్టుకోవడానికి కానీ ఎలా కన్వీనియంట్గా ఉంటుందో అలా చూసుకొని చెక్ చేసుకొని మీరు కొలతలు అనేది తీసుకోండి. అలా మనకి ఈ 3 బ్యాగ్స్ కాగా 6 పీసెస్ అనమాట. అంటే రెండు రెండు పెట్టుకుంటాం కదా, అటొకటి ఇటొకటి. సో 6 పీసెస్ ఇవి కట్ చేసుకున్నాను. అలాగే మనకి 2 మొబైల్ పౌచెస్ అనమాట. ఇలా 10 into 6 పొడవు 10 ఇంచెస్, వెడల్పు 6 ఇంచెస్కి నేను 2 కట్ చేశాను. ఇంకా ఇంతకు మించి మన దగ్గర క్లాత్ అయితే మిగలలేదు ఫ్రెండ్స్, సరిపోయింది. ఇలా హ్యాండ్స్ hand bags, pouches ఇవైతే అయినాయి మనకి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ లైక్ ఇచ్చేసి ఎంచక్క మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. ఎవరికైనా ఇంపార్టెంట్ ఒకవేళ తెలుసుకోవాలి అనుకుంటే యూస్ఫుల్ అవుతుంది కదా, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాగే హ్యాండ్ మేడ్ బ్యాగ్స్ స్టిచ్ చేస్తూ ఉంటాను. మీకు ఏదైనా కావాలి అని అంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే మీకు ఎలాగ కావాలి, ఏ మోడల్ కావాలి అనేది ఒక ఫోటో అయితే తీసుకొని నాకు సెండ్ చేశారు అని అంటే అదే మోడల్లో స్టిచ్ చేసి పంపించగలను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఏదైనా మీరు స్టిచ్ చేయాలనుకుంటున్నారు ఇంట్లో అని అంటే రా మెటీరియల్ కూడా మన దగ్గర దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇది non woven cloth, sponge, runner, zipper, అలాగా మనకి ఎన్ని జిప్పులు కావాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ బ్యాగ్స్కి అయితే 2 జిప్స్ వేస్తాను. ఒకటి మెయిన్ జిప్పు, అలాగే మిడిల్లో ఒక జిప్ వస్తుంది. 2 జిప్స్ వేస్తాను. అలా ఎన్ని కావాలి ఏంటి అనేది కూడా మీరు చెప్పొచ్చు. అలాగే మన వీడియోస్ని చూస్తూ ఉండండి. మంచి మంచిగా డిజైన్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా నేను చెప్తూ ఉంటాను. మనకి డిజైన్ బట్టి కూడా ఈ కొలతలు మారుతూ ఉంటాయి. ఎక్కువ వెడల్పు కావాలన్నా, బాటమ్ కింద అడుగు ఎక్కువ ఉండాలి అన్నా, సైడ్స్ కూడా కొంచెం వెడల్పు ఉండాలి అన్నా కూడా మనము క్లాత్ అటాచ్ చేయాలి ఉంటుంది అనమాట. ఇవి మామూలుగా ప్లెయిన్గా ఉండాలి అని అంటే ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. లేకపోతే మనకి వెడల్పు సైడ్స్ కూడా వెడల్పు కావాలంటే ఇంకొక క్లాత్ మనము ఇక్కడ మధ్యలో స్టిచ్ చేయాల్సి ఉంటుంది. అలా కూడా క్లాత్ ఎక్కువ పడుతుంది. సో కాస్ట్ కూడా అలాగే ఉంటుందన్నమాట. సో ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ స్టిచ్చింగ్ వీడియో కూడా చేస్తాను, దాన్ని కూడా చూడండి. మీరు ఇంట్లో స్టిచ్ చేసుకోవాలనుకున్నా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు video. Thank you so much చివరి వరకు ఈ వీడియో చూస్తున్నందుకు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much.